Hello everyone, gobi rice చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే అది ఎలా చేయాలో చూసేయండి. దానికోసం నేనైతే ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాసు బియ్యం తీసుకుని నీట్గా ఒక రెండు సార్లు అయితే వాష్ చేసుకోవాలి. రెండు సార్లు కడిగిన తర్వాత కొంచెం దాంట్లో వాటర్ అయితే వేసుకుని నానబెట్టుకోవాలి. బాసుమతి రైస్ కదండి, నానబెట్టుకుంటే రైస్ బాగుంటుంది, పొడి పొడిగా ఉడుకుతుందండి. తర్వాత ఒక అరగంట సేపు నానిన తర్వాత వాటిని ఆ బియ్యాన్ని ఉడకపెట్టుకోవాలి. దానికోసం ఒక గ్లాసు బియ్యం కాబట్టి రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకున్నానండి, టేస్ట్ కోసం, ఫ్లేవర్ బాగా వస్తుందని. ఇంకా పొడి పొడిగా ఉడకడం కోసం ఆయిల్ వేసుకోవాలి కదా, అందుకే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే బియ్యాన్ని ఇలా మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. ఇంకా మొత్తం బియ్యం అన్నీ వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఈలోపు దానికి దాంట్లో కావలసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా ఇవన్నీ కోసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వాటిని పకోడీలాగా డీప్ ఫ్రై చేయాలండి. దాంట్లో దానికోసం కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసి దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంకా కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకుని కలిపేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి ఫుడ్ కలర్ని. ఒక్కసారి అయితే వీటిని కలిపేసి డీప్ ఫ్రై చేస్తాను. ఇందులో వాటర్ ఏమి వేయవలసిన అవసరం లేదండి, ఇంకా అదే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని అన్నింటినీ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసేసుకుని ఇంకా ఇలాంటి చిల్లులు గట్టి అనుకోండి, ఆయిల్ బాగా వస్తుంది, కిందకు వచ్చేస్తుంది. అందుకని ఇలాంటి చిల్లులు గట్టి తీసుకుని ఆయిల్ మొత్తం రాకుండా తీసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని దీంట్లో ఆయిల్ అంతా తీసేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఉంచుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే దీంట్లో సరిపోతుంది కాబట్టి ఆయిల్ తీసేసి నేను కొంచెమే ఉంచుకున్నాను. ఉంచి దీంట్లోకి మనం కట్ చేసుకున్నాం కదా క్యారెట్ ముక్కలు, ఆనియన్స్ అవి అవన్నీ వేయించుకోవాలి లైట్గా. ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత లైట్గా ఇలా వేయించుకుంటే సరిపోతుందండి, బాగా మెత్తపడకూడదు. తర్వాత ఇందులోనూ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రైస్ పొడి పొడిగా ఉడకపెట్టుకున్నాను కదండి, అది ఇందులో వేసేసుకోవాలి.
ఇందులో వేసేసుకుని ఒక్కసారి కింద నుంచి పైకి అలా కలుపుతూ ఉండాలి ఒకసారి. తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా అందులో వేసేసుకోవాలండి. ఆ కాలీఫ్లవర్ పకోడీని కూడా అందులో వేసేసుకుని ఒకసారి పైనుంచి కిందకు ఒకసారి తిప్పుకోవాలి. తర్వాత అందులో కొంచెం కస్తూరి మేతి వేసుకుంటున్నాను. అది ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే డబుల్ అవుతుందండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం కస్తూరి మేతి వేసి కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. తర్వాత కావాల్సినంత కొత్తిమీర అయితే వేసుకోవాలండి. తర్వాత కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. మొత్తం సమానంగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీగా వేడి వేడిగా గోబీ రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you.